Chandrababu గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.
ధన్యవాదాలు బోస్. ఇప్పుడు శ్రీ ఖాజా గారు, సయ్యద్ ఖాజా, 2 నిమిషాలు రండి భాయ్.
సభా అధ్యక్షులు వర్లరామయ్య గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్న ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీస్ కోసం ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారు మంచి మంచి పథకాలు పెట్టారు. అలాగే ఒక మా నాయకుడు నారా Chandrababu నాయుడు గారు ఎన్నో మంచి మంచి పథకాలు పెట్టారు. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మా పథకాలన్నీ తీసేశాడు. దుల్హన్ పథకం తీసేశాడు, దుకాన్ మకాన్ తీసేశాడు, అబ్దుల్ సలాం సావు కారణమయ్యాడు. ఇలాంటి దుర్మార్గుడు మాకు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇలాంటి దుర్మార్గుడు ముఖ్యమంత్రి మాకు అవసరం లేదు. ఎంతో మందికి ముస్లిం సోదరులకి వేరే దేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఈ దేవుడు నారా Chandrababu నాయుడు గారు 10 లక్షలు 15 లక్షలు వాళ్ళకి విదేశీ విద్య కోసం ఇచ్చారు. ముస్లిం సోదరులు వ్యాపారం చేసుకోవడం కోసం 2 లక్షలు 3 లక్షలు 4 లక్షలు వాళ్ళకి లోన్లు ఏర్పాటు చేశారు. దుల్హన్ పథకం ఇచ్చాడు, ఆరు రంజాన్ తోఫా ఇచ్చాడు. ఈ దుర్మార్గుడు వచ్చి ఏమిచ్చాడండి? మా ముస్లిం సోదరుల్ని అణగదొక్కటం, వాళ్ళ ఆస్తులను లాక్కోవటం, వాళ్ళకి ఇబ్బంది పెడతాం. ఇది తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి మా ముస్లిం సోదరులకి చేసింది ఏమి లేదు. వాళ్ళ యొక్క నాయకులు వచ్చి ఇంకోసారి జగన్మోహన్ రెడ్డి ఓటేయమంటున్నారు. ఒరే కొడకల్లారా, మీకెందుకు వేయాలరా ఓటు? మా అబ్దుల్ సలాం వాళ్ళకి చంపినందుకు మీకు ఓటు వేయాలరా నా కొడకల్లారా? మీకు ఎందుకు వేయాలరా ఓటు? సుబానీ గారి పొలం లాక్కున్నందుకు మీకు ఓటు వేయాలరా? సబీనాకి రేప్ చేసినందుకు మీకు ఓటు వేయాలరా కొడకల్లారా? ఎందుకు వేయాలరా మీకు ఓటు? నేను మా ముస్లిం సోదరులకి, మైనార్టీ సోదరులందరికీ పేరు పేరున తెలియపరిచేసేది ఒకటే, ఏ నా కొడుకైనా వచ్చి మైనార్టీ సోదరుకి జోలికి వస్తే చెప్పండి, ఖాజా ఉన్నాడు నా కొడకల్లారా మీ తాట తీస్తాడని చెప్పండి. ఈ జిల్లాలో ఏమైనా సరే నా ప్రాణం అడ్డ వేసి మా మైనార్టీ సోదరుల్ని నారా Chandrababu నాయుడు గారి ద్వారా మీ అందరికీ రక్షణగా నేను ఉంటాను. జగన్మోహన్ రెడ్డి బాబు గారికి ఏం చేయలేకపోయాడు. ఈ తిఫులగాడు ఏం చేస్తాడండి జగన్మోహన్ రెడ్డి? ఆడేం చేయలేడు. ఇక్కడ ఉన్న తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
ఖాజా గారికి అభినందనలు. ఇప్పుడు గన్నవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ యార్లగడ్డ వెంకట్రావు గారు సంక్షిప్త ఉపన్యాసం. యార్లగడ్డ వెంకట్రావు.
వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, అలాగే వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. ఈరోజు మహానుభావుడు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పిస్తూ ఒక్క మాటలో చెప్పాలంటే అంబేద్కర్ గారు మాటల్లో నీ కోసం జీవిస్తే నీలో నీ మిగిలిపోతావు, జనం కోసం జీవిస్తే జనం మదిలో నిలిచిపోతావు అన్నదానికి నిలువెత్తు ఉదాహరణ స్వర్గీయ నందమూరి తారక రామారావు అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. అభిమానానికి హద్దులు సరిహద్దులు ఉండవు. ఎందుకు అభిమానిస్తాం ఒక మనిషి దానికి లాజిక్లు రీజన్లు ఏమి ఉండవు. మన తాత ముత్తాతలు జన్మనిచ్చి ఆస్తులు ఇచ్చిన చాలామందికి మన తాత ముత్తాతల జయంతి వర్ధంతులు గుర్తుండవు. కానీ పేద ప్రజల హృదయాల్లో ఇవాళకి ఎన్టీ రామారావు చిరస్మరణీయుడిగా ఉన్నాడంటే దానికి ఒకే ఒక్క కారణం రాజకీయ పార్టీ స్థాపించడం. సినిమా నటుడుగా అయితే ఈయన సమకాలీకుల్ని కూడా ఇప్పుడు చరిత్ర అంతగా గుర్తుపెట్టుకోలేదని సుస్పష్టం. కానీ ఎన్టీ రామారావు గారిది జయంతి వర్ధంతి దేశ విదేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ జరుపుతున్నారంటే దానికి కారణం పేద ప్రజలకు ఆయన చేసిన సేవలు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ఎన్నో రిఫార్మ్స్ చేపట్టిన నాయకుడు ఆయన. 10,000 రూపాయలు లంచం తీసుకుంటే ఆనాడు మంత్రి కరణం రామచంద్రరావు గారిని బర్తరఫ్ చేసిన పరిస్థితి. నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా 60 కోట్ల రూపాయలు బోఫోర్స్ కొమ్ముకోవడం జరిగితే 100 మంది ఎంపీల చేత రాజీనామా చేయించిన నాయకుడు ఆయన. అలాంటి మహానుభావుడు 89లో కేవలం బొబ్బిలిలో కెంబూరు రామ్మోహన్ రావు గారు, భూపతిరాజు విజయకుమార్ రాజు గారు నరసాపురం ఇద్దరే ఎంపీలు గెలవడం వల్ల ప్రధానమంత్రి అవ్వలేదు. కానీ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనుక 42 పార్లమెంట్లో 20వ 25 వచ్చి ఉంటే 89లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం దక్కేది ఆయనకి. దురదృష్టవశాత్తు ఆయన అది అవని పరిస్థితి. అలాగే ఈ మధ్యకాలంలో Chandrababu నాయుడు గారు అక్రమ అరెస్ట్ తర్వాత ఆయన అరెస్ట్ చేసిన రోజే పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి బయలుదేరి ఈ రాష్ట్ర సరిహద్దుల్లోకి వస్తుంటే ఆపిన పరిస్థితి. నేను తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కూడా అప్పుడు పొత్తు లేకపోయినా Chandrababu గారి కోసం పవన్ కళ్యాణ్ గారు వస్తున్నాడని నేను కూడా ఇల్లు ఆయనకి సంఘీభావం ప్రకటించా కోదాడ దగ్గర. అలాగే జైలు దగ్గర కూడా Chandrababu గారిని కలిసి బయటకు వచ్చిన అనంతరం ఎమోషన్స్ ముఖ్యం రాజకీయ నాయకుడికి, ఎవరికైనా ప్రజలకి ఏమైనా చేయాలంటే.
బయటకు వచ్చి మీనమేషాలు లెక్క పెట్టకుండా నాకు ఎన్ని సీట్లు ఇస్తారని అడగకుండా ఈ బేషరతుగా Chandrababu నాయుడు గారితో కలిసి తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని మనందరం మనస్ఫూర్తిగా అభినందించాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నా. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో చాలామంది పాదయాత్రలు చేశారు. ఆ రోజుల్లో Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ప్రభుత్వం భద్రత కల్పించింది ఆయనకి. అలాగే తర్వాత అభ్యంతరాలు ప్రకటించి అడుగడుగున అవరోధాలు కల్పించి ఆయన ఇబ్బందులు పెట్టిన పరిస్థితి మనం చూసాం. జనవరి 26కు ముందు లోకేష్ వేరు, జనవరి 26 తర్వాత లోకేష్ బాబు వేరు అంటే ఏమాత్రం సంశయం లేదు. దీనిలో ప్రజల యాక్సెప్టెన్స్ వచ్చింది. రాబోయే కాలంలో ఈ రాష్ట్రానికి కొన్నేళ్ళు దశ దిశ నడిపించడానికి లోకేష్ సంసిద్ధుడయ్యాడు అంటంలో ఏమాత్రం సందేహం లేదు. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కల్పించిన ఆటంకాల వల్ల, ప్రజా సమస్యలు నేరుగా తెలుసుకోవడం వల్ల, 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేయటం వల్ల అని నేను భావిస్తున్నా. అలాగే ఇక ఇక్కడ శాసనసభ్యుడి గురించి మాట్లాడాలంటే తెలుగు భాషకే అవమానం. 20 సంవత్సరాలుగా శాసనసభ్యుడిగా ఉన్నాడు ఇక్కడ. ఓ 3 ఏళ్ళు మంత్రిలకు పెట్టాడు. కనీసం రాజేంద్ర నగర్లో అంత ఇంటి ముందు రోడ్డు కూడా వేయించలేని పరిస్థితి. సినిమాకి సెన్సార్ ఉన్నట్టు మీడియా కూడా సెన్సార్ ఉంటే ఈ మనిషి అసలు ప్రపంచానికి తెలిసేవాడే కాదు. ఆ భాష మీడియాకి సెన్సార్ లేకపోవడం వల్ల ఇతను మాట్లాడినట్టు బూతులు తిడటం వల్ల బయటికి వెళ్ళిన పరిస్థితి. మా పెదనాన్న గారిది గుడివాడ అవటం వల్ల నాకు చిన్నప్పటి నుంచి అతను కూడా నాకు తెలుసు. అలాగే గుడివాడ నియోజకవర్గంలో కూడా నాకు చాలామంది చిరపరిచితులు ఉన్నారు. ఈ మనిషి నన్ను రాజకీయాల్లోకి జగన్మోహన్ గారి దగ్గర తీసుకెళ్ళి పెనమలూరు సీట్ ఇస్తానంటే నేను వస్తే అమెరికా నుంచి గన్నవరం తీసుకెళ్ళి గన్నవరంలో నేను బాగా చూసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డితో చెప్పించి, తర్వాత నేను స్వల్ప ఓట్ల తేడా దాదాపు 300 ఓట్లు తక్కువ తేడాతో ఓడిపోతే నా ప్రత్యర్థినే తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకొచ్చి నా కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవిని దేశంలోనే నెంబర్ 1 స్థానంలో నిలిపితే దాన్ని కూడా తీసేసి వెన్నుపోటు పొడిచిన పరిస్థితి. నేను అతనికి ఎన్నికలు ఎలా ఉపయోగపడడానికి గుడివాడ ప్రజలకు చాలామందికి తెలుసు. నేను అతనికి అన్నం పెడితే నాకు సున్నం పెట్టాడు సోదరులారా. కేసీఆర్ గారి కాలు ఇరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పలకరించాయంట. ఇతను రేవంత్ రెడ్డి గారికి కూడా కాలు ఇరిగితే వెళ్ళి పలకరిస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నా అంటే అతనిలో ఎంత అమానవీయ కోణం దాగుందో మీరు ఆలోచించి ఇతని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్ అని నేను భావిస్తున్నాను సోదరులారా. అలాగే ప్రస్తుతం రాష్ట్రంలో రొటేషన్ పద్ధతిని అమలు చేస్తున్నాడు ముఖ్యమంత్రి. రాజీవ్ గాంధీ గారు 87, 88లో రొటేషన్.